కార్తీక సోమవారం వేళ భక్తులతో కిటకిటలాడిన శివాలయాలు. కార్తీక మాసం ప్రారంభం సందర్భంగా సోమవారం రోజున పట్టణంలోని ప్రముఖ శివాలయాలు భక్తజనులతో కిటకిటలాడాయి. కార్తీక మాసంలోని తొలి సోమవారం కావడంతో వేకువజామున నుంచే భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించి గంటల కొద్దీ క్యూలో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. pathapatnamలోని శ్రీ నీలకంఠేశ్వర ఆలయానికి ఉదయం నుంచే భక్తుల రద్దీ కనిపించింది. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అలాగే శ్రీ కేదారేశ్వర, శ్రీ మంజునాథ స్వామి ఆలయాల్లో కూడా భక్తులు అధిక సంఖ్యలో చేరి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఆలయ పరిసరాలు భక్తిగీతాలతో మార్మోగాయి. స్థానిక పోలీసులు, వాలంటీర్లు భక్తుల రాకపోకలకు సహకరించారు. కార్తీక మాసం సందర్భంగా ప్రతి సోమవారం ఇదే రీతిలో భక్తుల రద్దీ కొనసాగుతుందని ఆలయ అధికారులు తెలిపారు.